రాజంపేట రైల్వే పై ఫ్లైఓవర్ బ్రిడ్జి పై తప్పిన ఘోర రోడ్డు ప్రమాదం. అన్నమయ్య జిల్లా రాజంపేట రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి పై ఘోర రోడ్డు ప్రమాదం తప్పింది. పట్టణంలోకి వెళుతున్న ఆటో అడ్డం రావడంతో రాయచోటి వైపు వెళుతున్న కారు ఆటోను తప్పించబోయి ఫ్లైఓవర్ బ్రిడ్జి పై ఉన్న ఫుట్పాత్ పైకి ఎక్కి రక్షణ గోడను ఢీకొనడంతో రక్షణ గోడ కొంత భాగం దెబ్బతింది. ప్రమాదం జరిగిన సమయంలో బ్రిడ్జి కింద ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదు. అలాగే కారు ఫుట్పాత్ పైన నిలిచిపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది.